బుట్టాయిగూడెం సిపిఐ ఎంఎల్ న్యూడెమోక్రసీ రామనర్సయ్య భవనంలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో జిల్లా కార్యదర్శి వర్గ సభ్యులు కారం రాఘవ, సరియం రామ్మోహన్లు మాట్లాడుతూ భాషా శ్యాంబాబు ఇంటిపై దాడి చేసిన కిరాయి ముఠాకు కుట్రదారులకు ప్రజలే తగిన బుద్ధి చెబుతారని అన్నారు. భాషా శ్యాంబాబు ఒక దళితుడు. 20 సంవత్సరాల క్రితం బుట్టాయిగూడెం పంచాయతీ మర్రిగూడెం గ్రామంలో సుమారు 80 ఎకరాల భూమి కోర్టు తీర్పుల ద్వారా హక్కులను సాధించుకున్నారు. ఈ భూమిలో 30 ఎకరాలను కరాటం నారాయణరావు కుటుంబం R&R ప్యాకేజీలో పెట్టారు. కోర్టు వివాదం నడుస్తుందని భాషా శ్యాంబాబు అభ్యంతరం తెలిపారు. గత 3 సంవత్సరాల నుండి మర్రిగూడెం గ్రామం నుండి కొంతమంది మరియు బయట నుండి కొంతమంది స్వార్థపరులు భాషా శ్యాంబాబు భూమిలోకి ప్రవేశించి పంటలను ఎత్తుకుపోవటం, ఈ కుటుంబంపై భౌతిక దాడులు చేశారని అన్నారు. అక్టోబర్ 25వ తేదీన నవంబర్ ప్లేటు లేని కారులో డ్రైవర్తో నలుగురు దుండగులు కృష్ణాపురంలో ఉన్న శ్యాంబాబు ఇంటిపై దాడి చేసి ఇంటిలో ఉన్న వారి అమ్మగారు అయిన వెంకాయమ్మను బెదిరిస్తూ భయభ్రాంతులకు గురి చేస్తూ శ్యాంబాబు ఎక్కడాని చంపేస్తామని ఇంటి లోపల ఇంటి చుట్టుపక్కల సోదా చేసి ఇంటిలో లేడని తెలుసుకుని వెళ్లిపోయారని, ఇప్పటికైనా శ్యామ్ కుటుంబానికి రక్షణ కల్పించి హత్యాయత్నానికి పాల్పడిన వారిపై చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు.
డిసెంబర్ 25వ తారీఖునండి 12 అవుద్దండి మధ్యాహ్నం. తెల్లకారు రోడ్డు మీద ఆపి ముగ్గురు వ్యక్తులు లోనకి పరిగెత్తుకొచ్చారు. భాష శ్యాంబాబు ఉన్నాడని అడిగానండి. మీరు ఎవరైనా అడిగితే మేము శ్యాంబాబుతో కోర్టు విషయం మాట్లాడుతూ వచ్చామన్నారండి. నాతో మాట్లాడుతూనే ఉన్నారు ఇద్దరు వ్యక్తులు. అటు బేరనికి వెళ్ళి పరిగెట్టుకుంటా అంతా నిలుస్తున్నారండి. మీరు పనున్న వాళ్ళైతే మరి నాతో మాట్లాడొచ్చు కదా, ఎందుకలా పరిగెడుతున్నారంటే శ్యాంబాబు కనపడితే మేము చంపేస్తాము అని చేసి ఎవరికో వాట్సాప్ చేశారండి. మళ్ళీ వాళ్ళు తిరిగి వాట్సాప్ చేశారు. మాట్లాడుకుని లోనికి వెళ్ళిపోతున్నారండి. నేను లోనికి ఎందుకు వెళ్తున్నారు, ఆగండి, లోన్ ఎవరు లేరు, హాస్పిటల్కి వెళ్ళారని చెప్పానండి. ఇంకా అక్కడ ఆగి నిలబడి మీ పేరేంటంటే రహీం అన్నాడు ఒక వ్యక్తి. ఇంకా కారు దగ్గరికి వెళ్ళిపోయి పావుగంట నుంచి మాట్లాడుకుని మళ్ళీ ఈ సైడ్ బుట్టాయిగూడెం సైడ్ వచ్చేసామండి. శ్యాంబాబు కనపడితే చంపేస్తామన్నాడండి.
సిపిఎం న్యూ డెమోక్రసీ జిల్లా కమిటీ సభ్యుడిని. గత నెలలో 25వ తారీఖున శ్యామ భాష ఎవరైతే శ్యామ ఉన్నాడో అతని మీద హత్యా ప్రయత్నానికి కొంతమంది దుండగులు ప్రయత్నం చేశారు. దాన్ని మా సిపిఎం న్యూ డెమోక్రసీ పార్టీ తీవ్రంగా ఖండిస్తుంది. అటువంటి చర్యలకి ఎవరైనా ప్రోత్సహించినా లేదా దానికి పాల్పడ్డ మా న్యూ డెమోక్రసీ పార్టీ ప్రజల తరపున వాళ్ళకి తగిన బుద్ధి చెప్తామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.
S Rammohan, CPIML New Democracy. Buttayagudem మండలంలో బాసా రంపల్రాజు కుమారుడు బాసా శ్యాంబాబు వాళ్ళ కుటుంబానికి పంచాయతీలో మర్రిగూడెం గ్రామంలో సుమారు 80 ఎకరాల భూమి ఉంది. ఆ భూమి నుండి ఇక్కడ కరటం వాళ్ళ ఫ్యామిలీ, కరటం నారాయణరావు గారి ఫ్యామిలీతో అనేక భూ సమస్యలు ఉన్నాయి. కోర్టులో పిటిషన్లు పెట్టుకున్నారు. కోర్టులో ఒకటి నడుస్తూ ఉంది. అదే తరుణంలో మర్రిగూడెం గ్రామస్తులు కోనేం పార్వతి, పాయం దుర్గారావు నాయకత్వంలో కొంతమంది గిరిజనులు 3 సంవత్సరాల నుంచి ఈ బాసావారి ఫ్యామిలీని చేల్లోకి వెళ్ళడం, పంట ఎత్తుకెళ్ళిపోవడం, అట్లా మానసికంగా ఆర్థికంగా ఇబ్బంది పడతా ఉన్నారు. మరో పక్కన కరటం నారాయణరావు గారి ఫ్యామిలీలో శ్రీనివాసు, గౌరీ, కాంతారావు, సోంబాబులు వీళ్ళు ఆ భూమి మీద కోర్టులో పోరాటం నడుస్తూ ఉంది. ఇప్పటికే చీఫ్ జస్టిస్ దగ్గర పెండింగ్లో ఉంది. అయినప్పటికీ కూడా ఇప్పటికీ కింద స్థాయి కోర్టులలో అన్నీ కూడా శ్యాంబాబుకి అనుకూలంగా తీర్పులు రావడం, ఆ తీర్పు ఆధారంగా స్థానిక ఎంఆర్ఓ గారు అప్పట్లోనే పంచనామా అపజెప్పి పంచనామా చేసి భూమి అపజెప్పడం జరిగింది. అట్లా చేస్తున్నప్పుడు వీళ్ళని ఏదో విధంగా ఇబ్బంది పెట్టాలి, వాళ్ళు మానసికంగా ఇబ్బంది పెట్టాలి, ఆర్థికంగా ఇబ్బంది పెట్టాలి అనేటువంటి సాకుతో అనేక శక్తులు పనిచేస్తూ ఉన్నాయి. ఇప్పుడు కొత్తగా ఈ పోలవరం నిర్వాసితుల ప్యాకేజీ వచ్చిన తర్వాత దాంట్లో 30 ఎకరాలని కరటం నారాయణరావు గారి ఫ్యామిలీ ప్యాకేజీలో పెట్టడం జరిగింది. అది తెలుసుకున్న శ్యాంబాబు తను అభ్యంతరం పెట్టి ఆఫ్ చేయడం జరిగింది. అప్పటికే అది ముందుకు వెళ్ళట్లేదని చెప్పి మరి ఆ కరటం వాళ్ళు ఒక ప్రోత్సాహంతో కిరాయి రౌడీలు వీళ్ళ ఇంటి మీదకి దాడికి వచ్చారా లేదా లేకుంటే ఆ భూమి మీద 3 సంవత్సరాల నుంచి వేరే పార్టీ పేరు చెప్పుకుంటూ కొంతమంది బయట వ్యక్తులు కూడా అక్కడ మర్రిగూడెం గ్రామంలో గిరిజనులతో యాడయ్యి వాళ్ళని ఇబ్బంది పెడతా ఉన్నారు. వాళ్ళ ప్రమేయం ఉందా తెలియదు కానీ ఈ శ్యాంబాబు ఇంటి మీద దాడి చేయడం జరిగింది. ఆ రోజు శ్యాంబాబు ఇంట్లో లేకపోవడం వలన ప్రమాదం తప్పింది, లేకుంటే హత్య చేసేవాళ్ళు. ఏదేమైనప్పటికీ హత్య దాడులు అనేటువంటివి చాలా ప్రమాదం, దుర్మార్గం. అట్లాంటి పరిస్థితులు ఇవాళ మన ఏజెన్సీలోకి వచ్చాయి. గతంలో కూడా ఈ ప్యాకేజీ కారణంగా అనేక హత్యలు జరిగాయి. వాటికి సాక్ష్యాలు లేకపోవడం వల్ల అన్నీ కూడా మాఫీ అయ్యాయి. కానీ ప్రజలకు మాత్రం ఈ ప్యాకేజీలో కారణమే ఈ హత్యలు జరిగినాయి అని చెప్పి పెద్ద ఎత్తున ప్రచారం జరిగింది. కానీ సాక్ష్యాలు లేకపోవడం వల్ల మాఫీ అయ్యాయి. ఆ విధంగానే బాసా శ్యాంబాబు మీద కూడా ఒక కిరాయి ముఠాతో హత్య చేయించడానికి ఎవరో ప్రయత్నం చేస్తూ ఉన్నారు. అట్లాంటి ప్రయత్నం చేసి ఇలా బాసా శ్యాంబాబు విషయంలో కానీ, అలాగే మా పార్టీకి సంబంధించినటువంటి వ్యక్తుల మీద కానీ, నాయకత్వం మీద కానీ, ప్రజా సంఘాల నాయకుల మీద కానీ ఏదన్నా దాడి జరిగితే మా పార్టీలో ఉన్నటువంటి ప్రజల యొక్క ఆగ్రహానికి గురవడం జరుగుద్ది. పార్టీ ప్రజలు చూస్తూ ఊరుకోరని చెప్పి మేము హెచ్చరిస్తూ ఉన్నాం. అలాగే బాసా శ్యాంబాబు మీద ఏదైనా దురుద్దేశంతో ఆయన మీద దాడి చేసి ఏదైనా హత్యాయత్నం చేస్తే కనుక అలాంటి వాళ్ళకి మా ప్రజలు తగిన బుద్ధి చెబుతారని కూడా మేము హెచ్చరిస్తూ ఉన్నాం.
అధికారులు ఏం కోరుతున్నారు మీరు?